ఎవ్వరైనా సరే కోటీశ్వరులవ్వాలంటే బాగా కష్టపడి డబ్బులు సంపాదించుకోవాలి. లేదంటే వారసత్వంగా వచ్చే ఆస్తులతో అయినా కోటీశ్వరులు కావాలి. అంతేకాని ఊరికే ఎవరూ కోటీశ్వరులు కారు కదా. కానీ ఒక పక్షి వల్ల కోటీశ్వరులవుతారని కొందరు నమ్ముతున్నారు. అవును, మీరు విన్నది నిజమే. ఆ పక్షి పెట్టే గుడ్డు కారణంగా ఇట్టే కోటీశ్వరులవుతారట. వినడానికి కాస్త ఆశ్చర్యంగానే ఉంది కదా. మరి ఇందులో ఎంత నిజముంది? అసలు అదేం పక్షి? ఏ విధంగా కోటీశ్వరులవుతారు? అంతలా ఆ పక్షి దగ్గర ఏముంది అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే ఒక లైక్ కూడా చేయండి. ఈ ప్రపంచంలో ఎన్నో రకాల జాతులకి చెందిన పక్షులున్నాయి. అందులో కొన్ని పక్షులు వాటిలో ఉన్న విభిన్న లక్షణాలతో బాగా ప్రసిద్ధి చెందాయి. అంటే కొన్ని పక్షులు ముందు రాబోయే పరిణామాలు గుర్తుపడతాయని అంటూ ఉంటారు. అయితే మన దేశంలో కూడా ఒక విచిత్రమైన పక్షి ఉండగా దాని పేరొచ్చేసి తితిరి పక్షి లేదా తితువు పక్షి అని అంటారు. ఇక ఈ పక్షి కొందరికి మాత్రమే తెలిసుండొచ్చు. ఈ పక్షి ఎక్కువగా గ్రామాలలో, చెరువుల దగ్గర, పంట పొలాల దగ్గర కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ పక్షి వల్ల రాత్రికి రాత్రి ఇట్టే కోటీశ్వరులవుతారని అంటున్నారు. అసలు పక్షి వల్ల ఎలా కోటీశ్వరులవుతారో చూద్దాం. ఇంతకీ అదేంటంటే, ఈ పక్షి చెట్ల మీద ఉన్న గూడ్లో కాకుండా నేల మీద గుడ్లను పెడుతుంది. ఇక ఆ గుడ్లు బాగా గట్టిగా ఉండడంతో వాటిని ఆ పక్షులు పొదక్కుండా ఒక ప్రత్యేకమైన రాయితో గుడ్లను పగలగొట్టి పిల్లల్ని బయటికి తీస్తుందట. ఇక ఆ రాయిని paras stone అని పిలుస్తారు. అంటే పారస రాయి. అయితే ఈ రాయి ఏదైనా లోహంని తాకితే అది వెంటనే బంగారంగా మారుతుందట. పైగా ఈ పారస్ రాయి దొరకటం కూడా చాలా కష్టమట. కానీ ఈ తితిరి పక్షి ఏదైతే ఉందో అది మాత్రం ఈ రాయిని వెంటనే పట్టేసుకుని దానితో గుడ్లను పగలగొడుతుందట. అందుకే చాలామంది ఈ పక్షి గూడు నుండి ఈ రాయిని తీసుకుని కోటీశ్వరులు అవ్వాలని ప్రయత్నం చేస్తూ ఉంటారట. మరి ఇందులో ఎంత నిజముందో అనే విషయాలతో పాటు ఈ పక్షి గురించి కూడా కొన్ని విషయాలైతే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ తిత్తిరి పక్షి ఎక్కువగా చిన్న చిన్న చెరువుల దగ్గర, కాలువల దగ్గర నివసిస్తూ ఉంటుంది. ఇక ఈ పక్షికి ఉన్న మరో పేరు కుర్రి. అంటే ప్రాంతం బట్టి ఒక్కోలా పిలుస్తూ ఉంటారు. ఈ పక్షి జీవశాస్త్రీయ నామం బెనెలస్ ఇండికస్. ఈ పక్షి పన్నెండు నుండి పదహారు అంగుళాల పొడవుతో చూడటానికి గోధుమ, నలుపు, బూడిద రంగులో కలిసి ఉంటుంది. దీని ముక్కు భాగం ఎర్రగా, మెడభాగం నలుపు మరియు కింద భాగం తెల్లగా, పైన శరీరం బూడిద రంగులో ఉంటుంది. ఈ పక్షి కాళ్ళు దాని శరీరం కంటే పొడవుగా ఉంటాయి.
ఇక ఈ పక్షి ఎత్తుగా ఎగరలేదన్నమాట. కనీసం చెట్టు మీద కూడా సరిగ్గా కూర్చోలేదు, కానీ వేగంగా పరిగెత్తగలదు. అందుకే ఈ పక్షి ఎక్కువగా ఎగరకుండా కింద పొలాలలో నీటి కాలువల దగ్గరే తిరుగుతూ ఉంటుంది. అంటే ఈ పక్షి అన్ని పక్షుల్లాగా పైకి ఎగరకుండా భూమి మీదనే ఉంటదన్నమాట. ఇక ఈ పక్షుల గూడు కూడా నేల మీదనే ఉంటుంది. అవి కూడా ఎండిపోయిన చెరువులు, ఎండిపోయిన పొలాలలో ఉంటాయి. ఈ పక్షి ఒకేసారి మూడు నుండి నాలుగు గుడ్లను పెడుతుంది. ఇక గుడ్లు నేల మీదనే ఉంటాయి కాబట్టి వాటి దగ్గరికి ఇతర జీవులు వంటివి రాకుండా ఉండడానికి ఆ గుడ్ల కోసం మగపక్షి లేదా ఆడపక్షి కాపలాగా ఉంటుంది. ఒకవేళ ఆ గుడ్లకి ఏదైనా హాని కలిగిందో ఆ తిత్తిలి పక్షి చాలా రోజుల పాటు బాధతో అరుస్తూనే ఆ ప్రాంతమంతా తిరుగుతూ ఉంటుంది. అయితే చాలామందికి ఈ పక్షి పెట్టే గుడ్ల గురించి ఒక నమ్మకం కూడా ఉంది. అదేంటంటే ఈ పక్షి భూమి మీద లోతైన ప్రదేశంలో గుడ్లు పెడితే ఆ ఏడాది మొత్తం వర్షాలు చాలా తక్కువ వస్తాయని, అదే పొలంలో లేదా భూమిపై ఎత్తైన ప్రదేశాల్లో పెడితే ఆ ఏడాది ఎక్కువ వర్షాలు కురుస్తాయని నమ్ముతూ ఉంటారు. కొందరు ఇది నిజమని ఇప్పటికీ నమ్ముతూనే ఉన్నారు. ఇక ఈ జాతికి చెందిన పక్షులకి వాతావరణాన్ని అంచనా వేసే అద్భుతమైన సామర్థ్యం కూడా ఉంటుందట. ఇదంతా ఇలా ఉంటే అసలు ఈ గుడ్లకి పారస్ రాయి మధ్య ఉన్న అసలు రహస్యం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలం నుండి ఈ తిత్తిరి పక్షి పెట్టే గుడ్లనేవి చాలా దృఢంగా ఉంటాయని నమ్ముతారు. అయితే ఇతరు పక్షుల గుడ్లు అవి పొదిగిన తర్వాత పిల్లలు వాటంతటవే వెంటనే బయటికి వస్తూ ఉంటాయి కదా. కానీ ఈ పక్షుల గుడ్లు మాత్రం అలా కాదట. దీంతో ఆ పక్షి పారస్ రాయిని వెతికి తెచ్చి ఆ రాయితో గుడ్లను పగలగొడుతుందట. అప్పుడు ఆ గుడ్డులో నుండి పిల్లలు బయటికొస్తాయి. అసలు పారస్ రాయి గురించి తెలుసుకున్నట్టయితే ఇదొక అద్భుతమైన రాయని, ఇది ఇనుముని లేదా ఇతర లోహంని తాకితే చాలు వెంటనే అది బంగారంలా మారుతుందట. మరి ఇందులో ఎంత నిజముందో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ తిత్తిరి జంట పక్షులు అంటే ఆడపక్షి మగపక్షి తమ స్థావరాల దగ్గర తమ గుడ్లను జాగ్రత్తగా కాపాడడం కోసం బాగా కాపలా కాస్తూ ఉంటాయి. వాటికి ఏదైనా ప్రమాదం వస్తుందనిపిస్తే ఆ పక్షులు వెంటనే గట్టిగట్టిగా అరుస్తాయి. అలాగే ఏమైనా జంతువులు ఇతర మూగజీవులు తమ దగ్గరకు వచ్చినప్పుడు ఈ పక్షులు చనిపోయినట్లు నటిస్తాయి. ఇక ఈ ఆడపక్షులు ఎక్కువగా ఎండాకాలంలో గుడ్లు పెడతాయి. ఇక ఆ ఆడపక్షి ఆహారం కోసం అలాగే నీటి కోసం బయటికి వెళ్తే మగపక్షి గుడ్ల మీద కూర్చుని పొదుగుతూ ఉంటుంది. ఇక ఆడపక్షి నీటి కోసం చెరువుల దగ్గరికెళ్ళి అక్కడ నీటితో తన రెక్కల్ని తడిపి వెంటనే గుడ్ల మీద కూర్చుని పొదుగుతూ ఉంటుంది. అంటే ఎండాకాలంలో ఆ పక్షి గుడ్లను పెడుతుంది కాబట్టి ఆ గుడ్లు వేడి నుండి ఉపశమనం పొందడం కోసం తడి రెక్కలతో అలా చేస్తూ ఉంటుంది. తర్వాత ఇరవై ఎనిమిది రోజుల నుండి ముప్పై రోజుల పాటు అంటే మిగతా పక్షుల్లాగా వీటి పిల్లలు కూడా గుడ్డు పగలగొట్టుకుని బయటికి వస్తాయి. అదేంటి పారస్ రాయితో కొడితే పిల్లలు వస్తాయని చెప్పి మళ్ళీ ఇలా అంటున్నానేంటి అనుకుంటున్నారేమో. నిజానికి అదంతా నిజం కాదు. అవును, కొందరు ఇదంతా ఇప్పటికే నిజమని అనుకుంటున్నారు. కానీ అందులో ఏమాత్రం నిజం లేదు. అవి కేవలం పుకార్లు మాత్రమే. పైగా దీనికి సంబంధించి ఎటువంటి పూర్తి ఆధారాలు కూడా లేవు. అసలు ఇలాంటి ప్రచారం ఎందుకొచ్చిందంటే యూట్యూబ్లలో ఇలాంటివి పుకార్లు చాలా ఉన్నాయి. దీంతో కొందరు ఈ పక్షి వల్ల కోటీశ్వరులు అవ్వచ్చని అనుకుంటున్నారు. నిజానికి వీటికి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు కూడా లేవు. కాబట్టి మీరు కూడా ఈ పక్షుల గూళ్ళు దగ్గరికెళ్ళి పారస్ రాయి కోసం వెతికి వాటిని ఇబ్బంది పెట్టకండి. దీనివల్ల పిల్లల కోసం జాగ్రత్తగా కాపాడుకుంటున్న వాటి గుడ్లు పగిలితే అవి కూడా తట్టుకోలేవు. అసలు ఇలాంటి మూఢనమ్మకాల్ని నమ్మకండి. ఎందుకంటే ఒకవేళ అదే నిజమైతే ఎందరో రైతులు, పశువుల కాపర్లు కూడా వాటిని తీసుకొని ఈ పాటి కోటీశ్వరులవ్వాలి కదా. కాబట్టి ఇవన్నీ ఫేక్ అని తెలుసుకోండి. ఎవరూ కూడా పక్షుల కారణంగా కోటీశ్వరులవ్వరు. ఇక ఈ పక్షుల గుడ్ల నుండి బయటికి వచ్చిన వెంటనే వేగంగా కదులుతూ ఉంటాయి. ఎందుకంటే వేటాడే జంతువుల నుండి తమని తాము రక్షించుకోవడానికి అలా బయటికి వచ్చిన వెంటనే బలంగా మారుతాయి. ఇక పక్షి తల్లిదండ్రులు పుట్టిన పిల్లల్ని దట్టమైన గడ్డిలోకి తీసుకునెళ్ళి అక్కడే ఉంచుతాయి. అలా అవి పెరిగి పెద్దయ్యే వరకు అక్కడే ఉంటాయి. ఇక వాటి కోసం తమ తల్లిదండ్రులు కాపాడుతూ ఉంటాయి. ఇక పిల్ల పక్షులకు ఏదైనా ప్రమాదం వస్తుంది అనిపిస్తే వాటి తల్లిదండ్రులు పిల్ల పక్షులు అలర్ట్ అవటానికి పెద్ద పెద్దగా అరుస్తాయి. దీంతో ఆ పక్షి పిల్లలు తమ దగ్గరకేదో జంతువు వస్తుందేమో అనుకుని వాటి నుండి కాపాడుకోవడం కోసం అవి కూడా తమ తల్లిదండ్రుల్లాగా చనిపోయినట్టు నటిస్తాయి. అయితే కొందరు ఈ పక్షి గురించి ఏమని అంటారు అంటే, ఈ పక్షి తన రెండు కాళ్ళని కూడా ఆకాశం వైపు పెట్టి పడుకుంటుందని అనుకుంటారు. మరి ఇందులో ఎంత నిజముందో ఇప్పుడు చూద్దాం. నిజానికి తిత్తిరి పక్షి తన గుడ్లను పెట్టినప్పుడు కానీ లేదా తన పిల్లల్ని చూసుకునే సమయంలో కానీ అది ఇరవై నాలుగు గంటల పాటు నిద్రపోకుండా వాటి జాగ్రత్త కోసం మెలకువగానే ఉంటుంది. ఇక చల్లని వాతావరణంలో ఈ పక్షి ఒంటి కాళ్ల మీద నిలబడి ఉంటుంది. ఎందుకంటే చలిలో వెచ్చదనం కోసం అలా ఉంటుంది. ఇక ఒక కాళ్ళని రెక్కల్లో ఉంచి మరో కాళ్ళని నేల మీద పెడుతుంది. అలా అది ఎంత సమయమైనా నిలబడి ఉండగలదన్నమాట. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఇలాంటి మూఢనమ్మకాలనేవి అస్సలు నమ్మకండి. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.